హలో
హలో, నమస్తే అండి.
హలో నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ ఇక్కడ ఉప్పల్ నుండి మాట్లాడుతున్నామండి.
ఓకే ఓకే బ్రదర్, చెప్పండి బ్రదర్. చూస్తూ ఉన్నారు మొత్తానికి telangana రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉంది. మొత్తానికి lagicherla దాడి సంబంధించి ఇలా రైతులందరూ కూడా వెళ్తా ఉన్నారు, పోలీస్ స్టేషన్లో వెళ్తా ఉన్నారు.
అవునండి, అవును.
వాళ్ళకు కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా వచ్చిన రైతులను కూడా ఈరోజు పార్టీ వ్యక్తులు పార్టీ వ్యక్తులు అని చెప్పేసి అంటా ఉన్నారు. దాన్ని మీరేమంటారు?
పార్టీ వ్యక్తులు అంటే ఆడ ఏమైంది, మన క్లారిటీ లేని పార్టీ వ్యక్తులు అని ఎట్లా సందర్శిస్తారండి?
అంతేనా? అంటే బేసికల్గా మా మా భూములు పోయినాయి అని చెప్పేసి రైతులందరూ అధికారుల మీద అడ్డుపడ్డారు, ఏది తిరగబడ్డారు.
ఆ, మరి అవునండి, ఇప్పుడు వారి భూమిలోకి వచ్చి వాళ్ళనే వెళ్ళగొట్టే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు ఆ- ఆ మాత్రం చేయకపోతే ఎట్లుంటది? చేస్తారు కదా.
మరి చేసినందుకు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేకపోతే వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఒక ముద్ర వేస్తున్నారు కదా.
అది బీఆర్ఎస్ పార్టీ ల్యాండా లేకపోతే బీజేపీ పార్టీ ల్యాండా అండి? అది వాళ్ళు అట్లా తొందరపడడానికి వాళ్ళ వాళ్ళ భూమి కాబట్టి వాళ్ళు తొందరపడుతున్నారు.
అంటే ఇప్పుడు ఫార్మాసిటీ ఫార్మాసిటీకి సంబంధించిన దాని మీద ఒక రెండు వేల ఎకరాలు తీసుకున్నారు.
ఉమ్.
ఆ రెండు వేల ఎకరాలలో మాకు ఈ ఫార్మాసిటీ వద్దని చెప్పేసి స్థానికులు అంటా ఉన్నారు. వాళ్ళ మీద కేసులు వేసి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో జైల్లో పెట్టిర్రు మరి రైతులను. ఎట్లా మరి telangana రాష్ట్రంలో ఇది ఇంత నిర్బంధ పాలన కొనసాగితే ఎట్లా?
అంతే అండి, మనము కాంగ్రెస్ రావాలి, మార్పు కాంగ్రెస్ కావాలి, రా- మార్పు రావాలన్నాం కదా, అందుకని ఈ దాడులు జరుగుతున్నాయి కదా ఇప్పుడు మన రైతుల మీద.
<laughs> అంతేనా?
ఆ మరి ఎందుకంటే మార్పు తెచ్చుకోవాలంటే రైతుల మీద దాడి కావాలి.
కోరి తెచ్చుకున్నారు కదా, ఇంకేమైంది ప్రాబ్లం?
మరి ఇప్పుడు అదే కదా, కోరి తెచ్చుకున్నప్పుడు దాడి జరుగుతుంది కదా. ఆ అందుకని మనం కాంగ్రెస్ మొత్తము తెచ్చుకున్నాం, మన ఇంట్లో మనం శత్రువుని పెట్టుకున్నట్టు అయింది ఇప్పుడు.
అంతేనా?
ఆ అట్లా జరుగుతుంది ఇప్పుడు పాలన telangana రాష్ట్రంలో మొత్తం.
telangana రాష్ట్రంలో.
ప్రతి ఒక్కరు కూడా బాధపడే రోజు వచ్చింది ఈ రోజు.
అంటే ఎట్లా అండి, ఏ విధంగా?
ఉమ్. ఏ విధంగా అంటే ఇప్పుడు ఏం నడుస్తలేదండి అసలు. ఈ పని చేసుకొని బతికే వాళ్ళకు అసలు ఉమ్, ఏం లేకుండా అయిపోయింది.
ఏం చేస్తారండి మామూలుగా మీరు? మీరు మీ పేరేం పేరు అన్నారు?
మా పేరు రాజు అండి.
రాజు గారు. ఏం చేస్తారు మీరు?
మేము ఉమ్, క- క- ఇదే మన చౌకోట్లు కిటికీలు కట్ట పని చేసుకొని బతుకుతామండి.
ఓకే, ఇప్పుడు మరి ఇది telangana రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ మొత్తం డమాలని చెప్పేసి అంటున్నారు, కొంచెం మంచిగా నడుస్తలే అంటారు. మీ పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
మా పరిస్థితి ఘోరంగా ఉందండి ఇప్పుడు. దగ్గర దగ్గర ఐదారు నెలలు ఏం లేదు, ఖాళీ.
అయ్యా,
ఏం చేయాలని అర్థం, ఏం చేయాలని కూడా మాకేం తోచకుండా ఉన్న పరిస్థితి ఇప్పుడు.
అంతేనా?
అంతే అండి. ఇప్పుడు ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకొని చాలా మంది బతుకుతూ ఉంటారు telangana రాష్ట్రంలో ఇప్పుడు.
అవును, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది అండి.
అచ్చా అచ్చా,
రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇప్పుడు రోజువారీ కూలీలు మొత్తం రోడ్డు మీద పడే రోజు వచ్చింది.
అంతేనా?
ఆ ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కనీస రోజు రోజుకు కూడా ఇంట్లో పిల్లలకు తీసుకొచ్చి పెట్టని రోజు వచ్చింది. కా- కూరగాయలు అవి ఇవి అంత మార్పు వచ్చింది ఇప్పుడు.
దీనమైన పరిస్థితే అండి ఇది.
ఆ దీనమైన పరిస్థితి అంటే దీనమైన పరిస్థితి.
అంటే ఎందుకు మరి గతంలో ఎట్లా ఉండే మీ లైఫ్?
గతంలో అంటే నయమే అండి, కొంచెం ఇంత ఘోరంగానైతే లేదు.
హ్మ్.
మాకు మాకు చాలా మంచిగానే ఉండే, ఏం ప్రాబ్లం లేకుండా మా పనులు మాకు మంచిగానే జరిగినాయి, దొరుకుతుండే.
దొరుకుతున్నాయి. హ్మ్. హ్మ్.
మరి ఈ పాలన వచ్చిన కాంచెల్లే మా అంతా ఇట్లా అయిపోయింది.
దారుణం అండి పరిస్థితి. అంటే నిజంగానే ఒక రియల్ ఎస్టేట్ నడిస్తే సబ్బండ వర్గాల సమస్యలు ఎన్నో ఉంటాయి.
అంతే అండి. ఒక ఇంటికి ఇంటికి ఒక పెద్దోడు ఉంటే ఆ పెద్ద మనిషి కరెక్ట్ ఉంటే ఇల్లంతా సా సామరస్యంగా మంచిగా సాగుతది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పెద్ద మనిషే కరెక్ట్ లేనిది ఇంట్లో ఇల్లంతా బయట పడ్డట్టే కదా.
అంతే, అది కూడా
ఇప్పుడు ఇప్పుడు ఇట్లనే అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మనం ఒకరిని ఎంచుకున్నాం, ఆ ఎంచుకున్న వాళ్ళు కరెక్ట్ లేకపోయే వరకు మనకి ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. అంతేనా? అంటే ఇప్పుడు ఎందుకు రియల్ ఎస్టేట్ సడన్‌గా ఇంతగా డమాలు కావడానికి కారణం ఏంది అసలు?
ఉమ్.
అంటే ఆయన ఒక ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా గతంలో రియల్ ఎస్టేట్ బంద్ చేసేటోడే కదా!
ఇది చేసేటోడే అండి. ఇప్పుడు వాళ్ళ ఇంటి నిండా వాళ్లకు ధాన్యం ఉంది, ఇది ఒక వాళ్ళకు గాసం ఉంది రెండు మూడు సంవత్సరాలకు తినటానికి.
ఆ! అచ్చా! అచ్చా! ఆ! ఆ!
ఇప్పుడు బయట వాళ్ళకి లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన బ్రతుకు వాళ్ళ బ్రతుకు తెరువు వాళ్ళకు ఉన్నది, యువతలోని బ్రతుకు తెరువు కోసం వాళ్ళకేందండి.
అబ్బా! కరెక్టే. ఇది కూడా వాస్తవమే అండి మరి. అంటే దీనికి ఏంటి ఎట్లా మరి ఇప్పుడు ఓ వైపు ఫ్రీ బస్ అని చెప్పేసి ఇక్కడ ఆహ్, ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టే.
ఆ అవును,
మరోవైపు అసలు రియల్ ఎస్టేట్ లేక రియల్ ఎస్టేట్ ఏజెంట్ల పరిస్థితి దారుణంగా ఉంది. అదే దాని మీద ఆధారపడి బతికే మీలాంటి ఇప్పుడు ఎవరైతే కార్పెంటర్స్ వర్క్ చేస్తారో వాళ్ళ పరిస్థితి అట్నే ఉండే.
అవునండి,
ఈరోజు రైతులకు రైతు బంధు లేక, లేకపోతే వాళ్ళకి రైతు బీమా లేక వాళ్ళ పరిస్థితి అట్నే ఉండే.
అవునండి.
ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పేసి అని చెప్పేసి అది లేక అది కూడా అట్నే అయిపోతుండే.
ఉమ్,
మరి ఎందుకు భార మార్పు అంటే ఇంతేనా, ఇట్నే ఉంటదా అంటున్నా?
ఉమ్. అదే నేను చెప్పినా కదండి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అంటే మరి ఈ మాత్రం మార్పు చూపించకపోతే వాళ్ళని మనం ఎట్లా గుర్తుంచుకుంటాం?
హ్మ్. అంతే అంటారా?
గుర్తుంచుకోవాలంటే కొంత కొంత ఇలాంటివి చేయాలి కదండి మన.
అవును. అది కూడా వాస్తవం.
ఎందుకంటే ఎన్నో ఎందరో వచ్చిపోయిర్రు, అందులో వీళ్ళొక్కరే గుర్తుండాలంటే ఈ మాత్రం గుర్తుండాలి కదా.
హ్మ్. <chuckles> అంతేనా? సరే ఇప్పుడు మీరు హైదరాబాద్ సంబంధించిన వ్యక్తులే.
<laughs>
ఈ ఎట్లా ఉందండి మరి హైడ్రా ఎఫెక్ట్ మీ సైడ్ ఏమైనా వచ్చిర్రా?
అవునండి. ఇంకా మా సైడ్ అయితే ఏం లేదండి ప్రస్తుతం అయితే.
హ్మ్. ఆ!
ఇక అది చెప్పలేం.
చెప్పలేం. భవిష్యత్తులో ఏదైనా జరగొచ్చు.
ఉమ్, జరగవచ్చు.